ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం ఇరవై ఎనిమిదవ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈ విధంగా కోపంతో పాపం చేసిన దూర్వాసుణ్ణి కూడా తన దయా కటాక్షంతో అనునయించి మంచి మాటలు చెప్పి దూర్వాసుణ్ణి అంబరీషుడి దగ్గరికి పంపారు శ్రీ మహావిష్ణువు. ఈ విషయం చెప్తూ వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా అన్నారు. జనక మహారాజా, చూసావా దూర్వాసుడి అవస్థలు? అతడు ఎంత కోపిష్టివాడైనా కూడా ఈ విధంగా వెనక ముందు ఆలోచించక ఒక భక్తుడి యొక్క చిత్తశుద్ధిని అనుమానించి అవమానించి అనేక రకాలుగా శపించటం వల్ల, అతని తొందరపాటు వల్ల ఎన్ని ఇబ్బందులు పడవలసి వచ్చిందో తెలుసుకో, ఇంకా చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పారు. ఆ విధంగా దూర్వాసుడు శ్రీమన్నారాయణుని దగ్గర సెలవు తీసుకుని తననే తరుముతూ వస్తున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి తిరిగి వెనక్కి చూస్తూ భయపడుతూ భూలోకానికి వచ్చి అంబరీషుడి దగ్గరికి వెళ్ళాడు. అంబరీష, ఓ ధర్మపాలక, నా తప్పు క్షమించు, నన్ను రక్షించు అంటూ హడావుడిగా వచ్చిన దూర్వాసుణ్ణి ఎదురేగి చేతులు పట్టుకుని తీసుకుని వచ్చాడు అంబరీషుడు. దూర్వాసుడు ఈ విధంగా అన్నాడు. ఓ అంబరీష, నీవు నా మీద భక్తితో ద్వాదశి పారాయణానికి నన్ను పిలిచావు. కానీ నేను మాత్రం నిన్ను కష్టాల పాలు చేసి నీ వ్రతాన్ని భంగం చేసి నీ పుణ్యఫలాన్ని నాశనం చేయాలని అనుకున్నాను. పెద్దలు అన్నట్లు ఎవరి దుర్బుద్ధి వాడినే వెంటాడి ప్రాణాలు తీస్తుంది అనే విధంగా నేను చేసిన ఈ దురాలోచన వల్ల ఈనాడు ఈ విష్ణు చక్రం నా వెంట పడింది. ప్రాణభయంతో నేను అందరినీ శరణు వేడాను. ఎవ్వరూ కూడా నాకు అభయం ఇవ్వలేదు. చివరకు నేను ఈ చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళాను. ఆయనను శరణు వేడాను, రక్షించమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు ఈ తరుణోపాయం చెప్పారు. ఈ చక్రాయుధాన్ని నేను ప్రయోగించినప్పటికీ కూడా అది అంబరీషుని రూపంలో ఉండగా జరిగింది కనుక అంబరీషుడు మాత్రమే నిన్ను రక్షించగలడు, వెళ్ళి అతన్ని అడుగు అని నాకు తరుణోపాయం చెప్పారు. కనుక ఓ అంబరీష, నీవే నన్ను రక్షించాలి. నేను ఎంత తపశ్శాలినైనా ఎంత నిష్టగలవాడినైనా కూడా నీ నిష్కళంకమైన భక్తి ముందు అవన్నీ దిగదుడిపే. నన్ను ఈ ఆపద నుండి ఎవ్వరూ కాపాడలేకపోయారు. నా తపస్సు గాని నా నిష్ఠ కాని నన్ను రక్షించలేదు. కనుక ఓ అంబరీష, నీవే నన్ను రక్షించు అంటూ ప్రార్థించాడు దూర్వాసుడు. అంబరీషుడు వెంటనే శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనః పూర్వక నమస్కారాలు. ఈ దూర్వాసముని తెలుసో తెలియకో తొందరపాటుతనంతో ఈ కష్టాన్ని కొని తెచ్చుకున్నారు. అయినా కూడా వీరు బ్రాహ్మణులు, ఇతనిని చంపకూడదు. ఒకవేళ నీ కర్తవ్య నిర్వహణ కోసం నీవు చంపాలని అనుకున్నా ముందుగా నన్ను చంపి ఆ తరువాతనే ఈ దూర్వాసుని చంపు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు ఆ శ్రీమన్నారాయణుడే సర్వస్వం, ఆయనే నాకు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలోని ఆయుధానివి, అనేక యుద్ధాలలో పాల్గొన్నావు, అనేక మంది లోకకంటకులను చంపావు. కానీ శరణు కోరిన వారిని మాత్రం ఇంతవరకు నీవు చంపలేదు. ఇన్ని మాటలు ఎందుకు? దూర్వాసుడు ముల్లోకాలు తిరిగినప్పుడు నీవు అతనిని చంపలేకనే వదిలేశావా? లేదు కదా. నువ్వు వెంటాడి భయపెట్టావు, కాని చంపలేదు. ఎందుకు? ఓ సుదర్శన దేవా, దేవదానవులు భూతకోటులన్నీ కూడా ఒక్కటిగా ఏకమైనా నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయం నాకు మాత్రమే కాదు, లోకాలన్నిటికీ తెలుసు. అయినా కూడా ఈ మునిపుంగవునికి నీవు ఏ అపాయము కలుగచేయలేదు. ఎందుకు అంటే నీవు కూడా శ్రీహరి వలనే దయాసముద్రుడవు. కనుక ఓ సుదర్శన దేవా, ఈ మునిని రక్షించు. నీ అందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తి మొత్తము ఇమిడి ఉన్నదని నాకు తెలుసు. శరణు కోరిన ఈ దూర్వాసుణ్ణి నీవే రక్షించాలి అని అనేక విధాలుగా సుదర్శనాన్ని వేడుకున్నాడు అంబరీషుడు. అతి భయంకరమైన రౌద్రాకారంతో నిప్పులు కక్కుతున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించింది. తన చక్రరూపాన్ని విడిచిపెట్టి దేవరూపాన్ని ధరించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించటానికి మాత్రమే నేను ఈ విధంగా చేశాను, అంతేకాని ఇతనిని చంపాలని కాదు. అత్యంత దుర్మార్గులు, మహాపరాక్రమవంతులు అయిన మధుకైటభులనే రాక్షసులను, దేవతలందరూ ఏకమై కూడా చంపలేని మూర్ఖులను నేను చంపటం నీకు తెలుసు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ, శిష్టరక్షణకై ఆ శ్రీహరి నన్ను అనేక సార్లు ఉపయోగించారు. మూడు లోకాలలో కూడా ధర్మాన్ని స్థాపించటానికే నన్ను ఉపయోగిస్తూ ఉంటారు స్వామి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన ఈ దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతాన్ని పాడు చేసి నానా కష్టాలు పెట్టాలని నీపై కన్నెర్ర చేసి అనేక రకాలైన శాపాలను ఇచ్చాడు. అప్పుడు అతని రౌద్రాన్ని నేను చూశాను. నిరపరాధివైన నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచాలి అనే ఉద్దేశంతోనే ఇతన్ని తరుముతూ వెంటబడుతున్నాను. ఓ అంబరీష, నీకు మరో విషయం చెప్తాను. ఇతను కూడా సామాన్యుడేం కాదు. అతడు రుద్రాంశ సంభూతుడు, సాక్షాత్తు బ్రహ్మ తేజస్సు కలవాడు, మహా తపస్శాలి. రుద్రతేజంతో ఈ భూలోక వాసులందరినీ కూడా చంపగలడు. కానీ నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతి మహేశ్వరుని తేజస్సు కంటే కూడా ఎక్కువైన శ్రీహరి తేజస్సుతోనే నేను నిండి ఉన్నాను. కనుక రుద్ర తేజస్సు కల దూర్వాసుడు కాని, క్షత్రియ తేజస్సు కల నీవు కాని నన్ను ఏమీ చేయలేరు. నాతో మీరు సరితూగలేరు, నన్ను ఎదుర్కోలేరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనడమే ఉత్తమము. ఈ నీతిని గ్రహించిన నీవు అసలైన క్షత్రియుడవు. అందుకనే నీ ఆలోచన విధానానికి నేనెంతో మెచ్చుకుంటున్నాను. అన్ని విపత్తుల నుండి తప్పించుకోగల ఈ ఉపాయంతో నీవు మాట్లాడావు. ఇంతవరకు జరిగినదంతా కూడా మర్చిపోయి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు. నేను వైకుంఠానికి వెళ్తాను అంటూ చక్రాయుధుడు పలికాడు. అంబరీషుడు ఆ మాటలను విని, స్వామి, నేను దేవ గో బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును గౌరవము కలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుకుంటాను. కనుక శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనా కూడా నీ శక్తికిని తేజస్సునకును సాటిరావు. నీవు గొప్ప తేజోరాశివి. మహావిష్ణువు లోక నిందితులపైన, లోక కంటకులపైన, దేవతలపైన, గోవులపైన, బ్రాహ్మణులపైన హింసను చేసేవారిని సంహరించటానికి నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందు పద్నాలుగు లోకాలను పెట్టుకుని కంటికి రెప్పవలే కాపాడుతూ ఉంటారు. కనుక నీకివే మా మనఃపూర్వక నమస్కారాలు తండ్రి అని సుదర్శనుడైన చక్రాయుధము పాదాలపై పడి నమస్కరించాడు. అంతటా దేవరూపములో ఉన్న సుదర్శనుడు అంబరీషుని లేవదీసి గాఢంగా కౌగులించుకుని, ఓ అంబరీష, నీ నిష్కళంకమైన భక్తికి నేను మెచ్చుకున్నాను. నీ వలనే మూడు లోకాలలో కూడా మూడు కాలాలలో కూడా ఎవరైతే విష్ణు స్తోత్రాలు చేస్తారో, విష్ణువును స్మరిస్తూ ఉంటారో, ఎవరు తమ దాన ధర్మాలతో పుణ్యఫలాలను వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించక, పరధనానికి ఆశపడక, పర స్త్రీలను చెరపట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య అనే మహాపాతకముల జోలికి పోకుండా ఉంటారో వారి కష్టములను నశింపజేసి ఇహపరములందు కూడా సర్వ సౌఖ్యాలతో ఉండేలాగా నేను చూసుకుంటాను. కనుక నిన్ను దూర్వాసుణ్ణి నేను క్షమించి వదిలేస్తున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ ముని పుంగవుని యొక్క తపశ్శక్తి కూడా పనిచేయలేదు కదా. అందుకు నీ పట్ల నాకు మిక్కిలి ప్రేమ కలిగినది. కనుక ఈ పుణ్యశక్తితో నీవు పది కాలాల పాటు హాయిగా జీవించు అంటూ ఆశీర్వదించి అదృశ్యమైపోయారు సుదర్శనులు. ఇది ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం. ఈ పారాయణం విన్న అందరికీ కూడా ఆ సుదర్శనుడి యొక్క ఆశీర్వాదం లభించి శత్రు నాశనం జరిగి అందరం సుఖ సౌఖ్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వేజన సుఖినో భవంతు.